జంబరకింగ్ బేలాల డంబర డరే డారిరు డండి డరే డారా రల్లలే.
హాయ్, ఈ మధ్య కొన్ని కామెంట్లలో నేను చూస్తున్నాను, హిందువులను కించపరిచే విధంగా ఆవుచ్చ తాగేవాడికి ఏం తెలుస్తుందిరా టెక్నాలజీ, వెళ్ళి గోమూత్రం సేవించిపో, జంతువులు ఉచ్చ తాగేవాడికి ఆ జంతువు బ్రెయినే ఉంటది కదరా అని చెప్పే ఇలాంటి డైలాగులు ఈ మధ్యకాలంలో వింటూ ఉన్నాను. అలాంటి డైలాగులు వేస్తున్న వారెవరో మనందరికీ తెలుసు. అలాంటి వారి కోసమే ఇవి.
The fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
మీ తలలు ఎక్కడ పెట్టుకుంటారో మీరే ఆలోచించుకోండి. విషాన్ని సైతం మింగి అమృతాన్ని ఇవ్వగలిగినటువంటి ఏకైక జంతువు ఆవు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకున్నా సరే మీకు చక్కగా కనిపిస్తాయి. భారతీయులకి గోవు యొక్క విశిష్టత తెలుసు కాబట్టి, గోవు మలమూత్రాలను ఉపయోగించి వారు వ్యవసాయాలు చేస్తున్నారు కాబట్టి గోవు మూత్రాన్ని తాగున్నా సరే, మరి తమ ఉచ్చ తామే తాగిన మీ పూర్వీకుల పరిస్థితి ఏంటి? 10 మంది ఉచ్చని సేకరించి పళ్ళు తోముకున్న మీ పూర్వీకుల సంగతి ఏంటి?
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
ఏ నమ్మబుద్ధి కావట్లేదా? అర్థం కావట్లేదా? ఇప్పుడు నేను చెప్తా వినండి. ప్రాచీన రోమన్లకి సుమారు క్రీస్తు పూర్వం 1వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 3వ శతాబ్దం వరకు మనిషి మూత్రం సాధారణ వ్యర్థ పదార్థం కాదు, అది ఒక ప్రముఖ పరిశ్రమ పదార్థం, ఇండస్ట్రియల్ మెటీరియల్. ఆ మూత్రంలో ఉండే అమోనియా దుస్తులు, తోలు, పళ్ళు శుభ్రం చేయడానికి ఉపయోగపడేది. మనిషి మూత్రాన్ని ఉపయోగించి బట్టలు ఉతుక్కుండేవారు. ఆ బట్టలు ఉతకడానికి వృత్తి చేసేవారి పేరేంటో తెలుసా? పుల్లర్లు అంటారు. వారు పెద్ద పెద్ద బ్యారెళ్లలోని మూత్రాన్ని సేకరించేవారు. ఆ మూత్రంలో దుస్తులను ముంచి వాటిపై కాళ్లతో తొక్కి శుభ్రం చేసేవారు. అది మీ పూర్వీకుల వాషింగ్ ప్రాసెస్. ఆ తర్వాత మంచినీటితో కడిగి సూర్యరశ్మిలో ఆరబెట్టేవారు. అది అప్పట్లో రోమన్ ఫ్యాషన్ పరిశ్రమలో అత్యంత అవసరమైన సేవ. అలాగే రోమ్ నగరంలోని వీధుల్లోని ప్రజలు ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో యూరిన్ పాట్స్ పెట్టేవారు. దాని పేరేంటో తెలుసా? పిస్ జార్స్. పిస్ జార్స్ అంటారు. ప్రజలు వాటిలో మూత్రం పోసేవారు. ఆ మూత్రాన్ని ఈ పుల్లర్లు సేకరించి తమ వృత్తికి ఉపయోగించుకునేవారు. ఈ విషయంలో మీకు ఏమాత్రం డౌట్ ఉన్నా మీ చరిత్ర పుస్తకాలు తిరగేసుకుంటారు, గూగుల్ సెర్చ్ చేస్తారు, మీ వికీపీడియాలు చూసుకుంటారు, మీకు నచ్చింది చేసుకోండి. ఇది అక్షర సత్యం.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఇంకా ఉంది వినండి. సుమారు క్రీస్తు శకం 70లలో రోమన్ చక్రవర్తి వెస్పాసియన్ ఆ మూత్ర సేకరణ మీద కూడా పన్ను వేశాడు. దాన్నే వర్టికల్ యూరిన్ ట్యాక్స్ అని పిలుస్తారు. ఓకేనా? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఆ రోజుల్లో రోమన్లు మూత్రాన్ని మౌత్ వాష్ కి వాడేవారు. పూర్వకాల రచయిత కాటులస్ తన కవితల్లో కూడా మూత్రం పళ్ళు తెల్లగా ఉంచుతుందని పేర్కొన్నాడు. కాటులస్ 39 అని ఉంటుంది, వెళ్ళి చెక్ చేసుకోండి. మూత్రం పాతబడినప్పుడు దానిలో ఉన్న యూరియా అమ్మోనియాగా మారుతుంది. అది కఠినమైన మురికిని, దుస్తుల మీద ఉన్న ఆయిల్ మచ్చలని తేలికగా తొలగిస్తుంది. అందుకే ఆ కాలంలో మీ పూర్వీకులు మనిషి మూత్రాన్ని బట్టలు ఉతుక్కోవడానికి, ఒళ్ళు శుభ్రం చేసుకోవడానికి, చివరికి నోరు కడుక్కోవటానికి కూడా ఉపయోగించున్నారు. అదే కాలానికి అంటే 1వ శతాబ్దానికి ముందు లక్షల సంవత్సరాల క్రితం నుంచి భారతీయులు గంగా, యమున, గోదావరి, కృష్ణ, కావేరి వంటి నదులలో సీకాయ, పసుపు, చందనం వంటివి వాడి స్నానం చేసేవారు. వేప, కాను